గ్రామాలలో మౌలిక వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందని రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత అన్నారు. టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో ఆమె రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. ముందుగా బీఆర్ అంబేద్కర్, నందమూరి తారక రామారావు, దామచర్ల ఆంజనేయుల విగ్రహాలకు పూలమాల వేసి నివాళి ఘటించారు. అనంతరం రెండు కోట్ల వ్యయంతో ఎస్సీ కాలనీలో నిర్మించే అంతర్గత సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ పనులకు మంత్రి అనిత శంకుస్థాపన చేశారు. అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యాభై లక్షలతో నిర్మించిన ప్రహరీ గోడను ఆవిష్కరించారు. తరువాత గ్రామంలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన thirty three by eleven K V విద్యుత్ ఉపకేంద్రాన్ని మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధికి క్షేత్రస్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన అత్యంత అవసరమని, అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని ఆమె అన్నారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, ఈ ఉపకేంద్రాన్ని ఏడాదిలోనే పూర్తి చేసి ప్రజలకు అందించామని, తూర్పు నాయుడుపాలెం, శివాపురం, మల్లవరప్పాడు, సూరారెడ్డిపాలెం, కారుమంచి, వల్లూరు, వనపల్లిపాడు గ్రామాల్లోని లో వోల్టేజ్ సమస్య ఇక నివారించబడుతుందని అన్నారు. అదనపు భారం లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, రాష్ట్ర tourism board chairman Nukasani Balaji, Ongole M L A Damacharla Janardhan, Giddalur M L A Muthumula Ashok Reddy, Chirala M L A M M Kondaiah, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే.
చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చూడు చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. బాబు చూడు. మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది. రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా, విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా, గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.